నేను స్వామి గురించి ఒక చిన్న కథ చెప్పమన్న దానికి లింగమయ్య గారు చిన్న కథ చెప్తున్నాను. మరి స్వామి ఎల్లప్పుడూ లవ్ ఆల్ సర్వ్ ఆల్ చెప్పండి, లవ్ ఆల్ సర్వ్ ఆల్, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు.
ప్రేమ అంటే కరుణ, మైత్రి, ఉపేక్ష అని చెప్పాడు స్వామి.
దయ,
కరుణ, వాత్సల్యము, మైత్రి, ఉపేక్ష అంటే అర్థం ఏంటి?
ఉపేక్ష,
మనతో సమానమైన వాళ్ళతో స్నేహం చేయాలి. అందుకే రాముడు స్నేహధర్మాన్ని పాటించాడు. రాముడు ఎవరితో స్నేహం చేశాడు? ఆంజనేయ స్వామితో చేశాడు ఏమ్మా? కాదు, సుగ్రీవుడితో చేశాడు.
సుగ్రీవుడితో
అర్థమైందా? అలాగే కరుణ అంటే వాత్సల్యం అంటే ఆంజనేయ స్వామి మీద వాత్సల్యం చూపించి తన కింద కూర్చోబెట్టాడు. మనకంటే చిన్నవాళ్ళ మీద మనం వాత్సల్యం చూపాలి. మనకంటే బాగా డబ్బు ఉండడం చూసి అబ్బా ఏం పుణ్యం చేశాడు రా గత జన్మలో, భగవంతుడికి ఇచ్చాడే, మనం కూడా అట్లా పుణ్యం చేయాలనుకోవాలి. అంతేగాని వాడు పాడైపోతే బాగుండేది, సావుకారు ఎట్లయ్యానో అనుకోకూడదు. దాన్ని ఉపేక్ష అన్నారు. ఇలా మనం చూడాలి. అంటే పండితుడిని చూసినప్పుడు సన్మానం చేయాలి, బ్రాహ్మణుడు వచ్చినప్పుడు దానం చేయాలి, మన ఇంటికి ఆకలి కొన్న వచ్చిన వాడికి అన్నం పెట్టాలి, మనకంటే ఉన్న వాళ్ళని గౌరవించాలి, మనకంటే జ్ఞానులను గౌరవించాలి. దీన్ని లవ్ ఆల్ అన్నారు. లవ్ ఆల్ అంటే అది అర్థం.
మరి అందరికీ సేవించాలి. స్వామి మార్గము భక్తి, సేవా, జ్ఞానం. మరి ఇతరులకు సేవ చేయాలి. మరి తల్లిదండ్రులను మొట్టమొదట పూజించాలి. మీరు నా దగ్గరికి రాద్దండి, మీ తల్లిదండ్రులను పూజిస్తే చాలు, వాళ్ళకు ఆదరణ చేస్తే చాలు, పుట్టపర్తికి కూడా రావాల్సింది లేదు అని చెప్తాడు. కాబట్టి స్వామి చెప్పినటువంటి మార్గంలో నడుచుకుంటూ మనము ఒకే రోజు కాకుండా, తొందరగా కాకుండా క్రమక్రమంగా స్వామికి దగ్గర అయ్యేకి మనం ప్రయత్నం చేయాలి. అంటే స్వామి మార్గంలో నడవాలి. ఒక బుక్కరాయ సముద్రం అట్లా గ్రామంలో ఒక పెద్ద షౌకారు ఉంటాడు. చాలా డబ్బు ఉంటుంది ఆయన దగ్గర. లాస్ట్లో ఆయనకి ఏమనిపిస్తుందంటే, అరే నేను డబ్బు బాగా సంపాదించానే, మరి ఈ డబ్బు నేను మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడే చెప్పాడు సారు, మంచి చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. కాబట్టి ఎలాగైనా నేను ఎక్కడికైనా వెళ్ళని, నరకానికి వెళ్ళని, స్వర్గానికి వెళ్ళని, ఈ డబ్బంతా తీసుకెళ్ళాలా అనేటువంటి కోరిక కలుగుతుంది ఆయనకు. అప్పుడు ఏం చేస్తాడంటే ఒక పేపర్ ప్రకటన ఇస్తాడు. మరి ఎవరైనా కానీ నేను మరణించిన తర్వాత ఈ యొక్క డబ్బును నాతో పాటు తీసుకెళ్ళిపోయేటువంటి మార్గం ఏదన్నా ఉంటే ఎవరికైనా చెప్తే వాళ్లకు 1,00,000 రూపాయలు ఇస్తాను అని చెప్తాడు అని ప్రకటిస్తాడు. మరి ఎంతోమంది ఎన్నో రకాలుగా వచ్చి ఈ రకంగా చేస్తే నీ డబ్బు తీసుకోవచ్చు, ఆ రకంగా చేస్తే అనేటువంటిది చెప్తారు. అయితే దానికి ఎవరు చెప్పేటువంటి సమాధానాలు ఆయనకు సమంజసం కాలేదు. అప్పుడు తుదకు రవిచంద్ర అట్లవాడు ఒకడు వచ్చి, మరి స్వామి ఏం లేదు, నువ్వు అమెరికాకు వెళ్తావంటే ఏం చేస్తావు? ఏం చేస్తాను, నా దగ్గర ఉండేటువంటి డబ్బు బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్తాను. అమెరికా డబ్బులు ఏంటివి? డాలర్లు. ఆ డాలర్ రూపంలో ఇచ్చేస్తాను.
అదే రకంగా మరి ఇంగ్లాండ్కి వెళ్ళాలి, పౌండ్ ఆ రకంగా తీసుకెళ్తాను అని చెప్తాడు. అంటే తన డబ్బు ఉండేటువంటి డబ్బును బ్యాంకులో వేస్తే ఆ బ్యాంకు వాళ్ళు దానికి ఆ దేశంలో వచ్చేటువంటి చెల్లే రకమైనటువంటి కరెన్సీ ఇస్తారు. కాబట్టి అప్పుడు ఆ రవిచంద్ర ఆయనకి ఏం చెప్పాడంటే, స్వామి మీరు ఈ యొక్క సంపాదించిన డబ్బంతా మీరు తీసుకొని పోవాలంటే ఏ రూపంలో తీసుకెళ్ళాలంటే పుణ్య రూపంలో మాత్రమే తీసుకెళ్ళాలి, కానీ వేరే రూపంలో తీసుకెళ్ళలేరు. మరి సేవ ఇతరులకు దానం చేయండి, అన్నదానం చేయండి, విద్యాదానం చేయండి, ఆ రకంగా చేసినప్పుడు మీరు తీసుకెళ్ళచ్చు అనేటువంటి చెప్పాడు. కాబట్టి సేవలో ఎంత గొప్ప భాగ్యం ఉంది అనేటువంటిది మనకి స్వామి ఎన్నో కథల ద్వారా చేశారు. కాబట్టి మీరు సేవా మార్గంలో నడుచుకుంటూ, భక్తి మార్గంలో నడుచుకుంటూ, నామస్మరణ చేస్తూ స్వామి మార్గంలో నడవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. సాయిరామ్.